నీవే కృపాధారము త్రియేకదేవా, నీవే క్షేమాధారము నా యేసయ్యా, నీవే.
క్రీస్తునామమున ప్రియ సహోదరి సహోదరులకి వందనాలు. ప్రియులరా, బాగున్నారా? ప్రకటన గ్రంథ వర్తమానాలు ఖచ్చితంగా మీరు వినాలని మేము మనవి చేస్తున్నాం. ప్రియులరా, బైబిల్ గ్రంథంలో ప్రకటన గ్రంథం పదిహేనవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలను మనం ధ్యానం చేసుకుందాం. ఈ దినము ఏడు వచనాన్ని ధ్యానం చేసుకుందాం. మీరు అందరూ బైబిల్ తీసుకోవాలి. నేను చెప్పే వాక్య భాగాలు అలా ఉన్నాయో లేవో అది కూడా గమనించాలి. పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం, అప్పుడు ఆ నాలుగు జీవులలో ఒక జీవి యుగ యుగములు జీవించు దేవుని కోపముతో నిండి ఉన్న ఏడు బంగారు పాత్రలను ఆ ఏడుగురు దూతలకు ఇచ్చెను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు స్తోత్రాల ప్రభు. నైనా ఈ సమయంలో నీ పాద సన్నిధానం దగ్గరికి మేము వస్తూ ఉన్నాం. మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ప్రభువా, మీ హస్తాల నుంచి దీవించి బలపరచమని ప్రాధేయపడుతున్నాం. ఇదిగోనైనా నా తండ్రి, నీ వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉండగా అనేకమైన లోతైన సత్యాలు మాకు నేర్పించి బలపరచండి. ఇదేనా వాక్య పారాయణంలో మీరు తోడుగా ఉండి నడిపించి బలపరచమని, రక్షణ వారికి రక్షణ దయచేయండి. రక్షించబడిన మాకు ఆధ్యాత్మిక పురోభివృద్ధి చెందుటకు సహాయం చేయమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనము చదువుకున్నాం కాబట్టి జాగ్రత్తగా గమనించవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నా. బైబిల్ గ్రంథంలో సెరాపులు, కెరూబులు, జీవులు, దేవదూతలు అని నాలుగు భాగాలుగా మనము చూచాం. కొంతమందికి ఆరు రెక్కలు, కొంతమందికి నాలుగు రెక్కలు, ఇలా బైబిల్ గ్రంథంలో చెప్పబడింది. వీటిని గమనించినప్పుడు దేవుని యొక్క చిత్తం, దేవుని ఏర్పాటు, దైవ చిత్తానుసారంగా ఎవరికి దేవుడు ఏ పని అప్పచెప్పాడో ఆ పనిని మనము చూడగలం. ప్రియులరా, సెరాపులు, దేవదూతలు అందరూ కూడా దేవుణ్ణి ఆరాధన చేసేవారు.
అయితే ఈ వాక్య భాగంలో జీవులు ఉన్నారు, అనగా నాలుగు జీవులు. పదిహేనవ అధ్యాయంలో నాలుగు జీవులు, ఆ తర్వాత ఏడుగురు దూతలు అని రెండు భాగాలుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఆ ఏడు ఏడుగురు దూతల చేతిలో ఏడుగురు బంగా ఏడు బంగారు పాత్రలు ఇవ్వబడ్డాయి. వాటిని మనం గమనించినప్పుడు ఏమున్నది అందులో అని అంటే దేవుని ఉగ్రత ఉన్నది, దేవుని శాపం ఉన్నది. ప్రియులారా, ఎవరి మీదకి వస్తూ ఉన్నది అనగా ఎవరైతే దేవునికి విరోధంగా ఉన్నారో, యేసుప్రభు వారి యొక్క మరణాన్ని, యేసుప్రభు వారి యొక్క రక్షణను ఎవరైతే జ్ఞాపకం చేసుకోలేదో వారి మీదికి ఈ ఉగ్రత వస్తూ ఉన్నది. గతంలో ఆదికాండం మూడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో అక్కడ దేవదూతలను, కెరూబులను, ఖడ్గ జ్వాలలను అక్కడ ఉంచినటువంటి క్రమం, అనగా అవ్వాదమును ఆ స్థలము నుంచి పక్కకు పంపేసిన తర్వాత, అనగా ఆ తోట నుండి, ఆ పరదేశ అనుభవం నుండి వారిని పక్కకు పంపించిన తర్వాత కెరూబులను, ఖడ్గ జ్వాలలను అక్కడ దేవుడించినటువంటి క్రమం చెప్పబడి ఉన్నది. అనగా దేవుని యొక్క దూతలు స్తుతించేవారే కాదు, దేవుని యొక్క దూతలు శిక్ష విధించేటువంటి క్రమంలో కూడా వారు ఉన్నారు. ప్రియులరా, దేవుణ్ణి పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని ఆరాధన చేసేవారు ఉన్నారు. అనగా ఈ దూతల్లో క్రమం, అనగా దూతలు ఉన్నప్పుడు కోట్ల కొలది ఉన్నారు దూతలు. కానీ ఇక్కడ నాలుగురు నలుగురు జీవులు, ఏడుగురు దూతలు ఇలా కనిపిస్తారు. దీనికి ముందుగా అనగా ప్రకటన గ్రంథానికి ముందుగా మనకు ముగ్గురే దూతలు ప్రధాన దూతలుగా కనిపిస్తారు. అక్కడ గబ్రియేలు, మిఖాయేలు, లూసిఫర్, ఈ ముగ్గురు దూతలు. లూసిఫర్ దూత పరలోకంలో ఏ విధంగా గాన ప్రతిగానాలు చేసేదో యెషయా గ్రంథం పద్నాలుగవ అధ్యాయంలో అదే రీతిగా కెరూబుగా యెహెజ్కేలు గ్రంథంలో కూడా చెప్పబడి ఉంది. అలా వివరాలు ఉన్నాయి. ఏది ఏమైనా ప్రియులారా గమనించండి, ఈ నాలుగు జీవులు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ ఉన్నారు? దేవుని ఆలయంలో ఉన్నారు. ఈ దేవుని ఆలయం ఎక్కడికి సంబంధించినది అని అన్నప్పుడు ఇక్కడ పదిహేనవ అధ్యాయం మనము ఐదవ వచనములో అంటే సాక్ష్యపు గుడార సంబంధమైన ఆలయము పరలోకముందు తెరవబడిను.
ఇవి పరలోకంలో జరుగుతున్నటువంటి సంఘటనలు. పరలోకంలో కొన్ని జరుగుతూ ఉంటాయి, గమనించండి. ఎలాగనగా అనగా ఈ క్రమాన్ని మనం చూసినప్పుడు ఇక్కడ పరలోక అనుభవాలు అంటే భూలోకంలో ఏ విధంగా ప్రభుత్వాలు ఉన్నాయో, పరిపాలన ఉన్నదో, పరలోకంలో కూడా ఆ క్రమాన్ని మనము చూడగలం. ఎందుకంటే యోబు గ్రంథంలో దేవుడు, దేవుని దూతలు, పరలోకంలో దేవుడు యోబు గురించి మాట్లాడడం అది గొప్ప సన్నివేశం. అలాంటి అద్భుతమైనటువంటి విషయాలు అందులో చెప్పబడ్డాయి. అదే రీతిగా ఇక్కడ నలుగురు జీవులు, ఆ నలుగురు యొక్క జీవుల యొక్క స్వరూపాన్ని మనం చూస్తే ఇక్కడ యెహెజ్కేలు గ్రంథం ఒకటవ అధ్యాయంలో ఐదు ఆరు వచనాలు, ఆ తర్వాత పది వచనాల్లో మనకు కొన్ని విషయాలు కనిపిస్తాయి. అక్కడగా అవి జీవులని, తర్వాత మానవ హస్తం వంటి రూపము కలదు అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. ప్రియులారా చూడండి, యెహెజ్కేలు గ్రంథం ఒకటవ అధ్యాయం ఐదు ఆరు ఆ తర్వాత పది వచనాలను మనం చూస్తాం. చూడండి, ఆ దానిలో నుండి నాలుగు జీవుల రూపములు గల ఒకటి కనబడెను, వాటి రూపము మానవ స్వరూపం వంటిది. ఒక్కొక్క దానికి నాలుగు ముఖములను నాలుగు రెక్కలు గలవు. దేవునికి స్తోత్రం. జీవుల గురించి మాట్లాడుతూ నాలుగు ముఖాలు ఉన్నాయి, నాలుగు రెక్కలు ఉన్నాయి అని చెప్పబడింది. పదవచనంలో మానవ ముఖము అని, తర్వాత సింహం ముఖము అని, ఎద్దు ముఖము అని, పక్షిరాజు ముఖము అని ఈ నాలుగు ముఖాలుగా చూస్తున్నాం. అంటే ఈ జీవుల్లో మానవత్వం ఉన్నది. తర్వాత అవసరాన్ని బట్టి సింహం యొక్క ముఖము సింహంలాంట సింహంలాగా పౌరుషం ఉన్నది. తర్వాత ఎద్దు కనిపిస్తుంది. ఎద్దు ఏ విధంగా చాకిరి పని చేస్తుందో అక్కడ యేసుప్రభువారు ఎలా బలయ్యాడో అది చూపిస్తూ ఉంది. తర్వాత పక్షిరాజు ఇక్కడ కనిపిస్తుంది. అనగా ఎగిరే క్రమాన్ని మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా యేసుక్రీస్తులో ఉన్నటువంటి క్రమం. దేవుడు మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఈ రోజునైనా కొదమ సింహముగా ఆయన రాబోతూ ఉన్నాడు. గతంలో ఎద్దులాగా ఆయన పనిచేశాడు. తర్వాత ఆయన ఎలా ఎత్తబడ్డాడో అనే ఎగిరే అనుభవము ఇక్కడ వ్రాయబడి ఉన్నది. దీన్ని నాలుగు సువార్తలతో కూడా పోలుస్తారు, అలా చూపిస్తారు. ఏదేమైనా ప్రియులారా, అంటే ఇక్కడ ఈ జీవులకు ఉన్నటువంటి రూపాన్ని మనం చూచాం. ఆ జీవులే దేవుని ఆలయములో నుంచి బయటికి వచ్చి వారు ఏం చేస్తున్నారు అని అనగా ఏడుగురి దూతలకు ఆ ఉగ్రత పాత్రలు ఇస్తున్నటువంటి క్రమం ఇందులో వ్రాయబడి ఉన్నది. ప్రియులారా గమనించండి, ఈ ఉగ్రత నుంచి మనం తప్పించబడాలి అంటే ప్రియ సోదరుడా సోదరి, ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించాలి, పాపాలు ఒప్పుకోవాలి, ప్రభు కొరకు జీవించాలి. యేసు ప్రభు వారి యొక్క రాకడ రాకముందే, అనగా ఈ రోజునైనా కొదమ సింహంలాగా ఉన్నాడు కాబట్టి కొదమ సింహంలాగా రాబోతూ ఉన్నాడు. గతంలో గొర్రెపిల్లలాగా యేసు ప్రభు వచ్చాడు, కొదమ సింహంలాగా రాబోతున్నాడని మనం చెబుతూ ఉన్నాం. కాబట్టి ఆయన రాకడ కొరకు మనము సిద్ధపడాలి. కనుకనే బైబిల్ గ్రంథం ఏమి సెలవిస్తున్నదనగా కీర్తన గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండు వచనం, కుమారుని ముద్దు పెట్టుకునుడి, లేనట్లయితే ఆయన కోపగించును అని బైబిల్ గ్రంథంలో చెప్పబడి ఉన్నది. అనగా మన అనుభవాలు ఎలా ఉండాలనగా దేవునితో సంబంధం, యేసుక్రీస్తుతో సంబంధం, పరిశుద్ధాత్మతో సంబంధం. ఇక్కడ కుమారుని ముద్దు పెట్టుకునుడి అన్నాడు, అనగా కుమారుని హత్తుకుని ఉండుడి అని అర్థం. చూడండి, ప్రతి ఆదివారమున దేవుని సహవాసంలో చేరి మనం ఆయన ఆరాధన చేయాలి, మనం ఆయన స్తుతించాలి, మనం ఆయన ఘనపరచాలి, మనం ఆయన నామాన్ని హెచ్చించాలి. ఈ రీతిగా ఉండాలి. కుమారుని ముద్దు పెట్టుకునుడి అని అన్నప్పుడు ఆ మాట అదే. ప్రియులారా, మనం బైబిల్ గ్రంథంలో చాలా చాలా సందర్భాల్లో ఆ లూకా సువార్తలో కానీ, ఆ తర్వాత మనము ఇక్కడ ఆ యోహాను సువార్త పన్నెండవ అధ్యాయంలో కానీ ఆ భాగాల్లో చూసినప్పుడు ఏ విధంగా ప్రభువును ఆరాధన చేశారు, ఏ విధంగా ప్రభు యొక్క పాదాలను ముద్దు పెట్టుకున్నారు, ఏ విధంగా ప్రభు యొక్క పాదాలకు అత్తరు పోశారో ఆ విషయాలు బైబిల్ గ్రంథములో మనం చూడగలం. ప్రియులరా, ఆ ఒక స్త్రీ ఆమె చూస్తాము కదా మనము ఆ ఇక్కడ అంటే లూకా సువార్త ఏడవ అధ్యాయంలో మనం చూసినప్పుడు పాపాత్మురాలైనటువంటి స్త్రీ ఆమె యేసు ప్రభు వారిని, ఇక్కడ ఆ పాపాత్మురాలైన స్త్రీ లూకా సువార్త ఏడవ అధ్యాయం నలభై మూడు నలభై నాలుగు వచనాల్లో ఈమె తన కన్నీళ్లతో ప్రభు యొక్క పాదాలు కడిగినటువంటి క్రమం. అది మాత్రమే కాదు, యేసు ప్రభు వారి యొక్క పాదాలను ముద్దు పెట్టుకునేటువంటి క్రమం. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయంలో ఆ మరియా ఏ విధంగా అత్తరు జటమాంసిని పగలగొట్టి యేసు ప్రభు యొక్క పాదాలు అక్కడ అభిషేకం చేస్తుందో ఆ క్రమాన్ని చూడగలం. అంటే ఎలా ఉండాలనగా మనం దేవుని ప్రేమించేవారిగా ఉండాలి. దేవుని ప్రేమించినట్లయితే ఆయన ప్రేమిస్తాడు, ఆయన కోపడ్డు. ఈ రోజున దేవునికి దూరముగా ఉంటే ఒక దినాన్న ఆయన కోప్పడతాడు.
ఆయన ప్రేమిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమను అర్థం చేసుకోకపోతే తప్పనిసరిగా దేవుని ఉగ్రత మన మీదకి వస్తూ ఉంది. ప్రియులరా, ఇదే వాక్య భాగంలో మనం చూచాము కదా ఇప్పుడు, అనగా ప్రకటన గ్రంథం ఆ రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో, సారీ కీర్తన గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో, కుమారుని ముద్దు పెట్టుకునుడి, లేకపోయినట్లయితే ఆయన కోపగించును. ఆ నలుగురు జీవులు వారి దగ్గర ఆ పాత్రలు ఉన్నాయి. ఆ పాత్రలతో దేవుని కోపంతో నింపారు ఆ బంగారు పాత్రలు. ఆ పాత్రలు తీసుకుని వచ్చి ఇక్కడ ఏడుగురు దూతలు ఇస్తున్నారు. ఈ ఏడుగురు దూతలు భూమి మీద కుమ్మరించబోతూ ఉన్నారు. ప్రియులరా, ఒక్కొక్క పాత్రను ఒక్కొక్క సందర్భంలో కుమ్మరిస్తారు. అది పదహారవ అధ్యాయంలో మనం చూస్తాం. పాత్ర అన్నప్పుడు దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయం రెండవ వచనం మనం జ్ఞాపకం చేసుకోవాలి. నెబుకద్నెజరు కుమారుడైనటువంటి బెల్షస్సరు ఆయన దేవుని ఎరిగి కూడా ఆయన ఒక భయంకరమైన తప్పు చేశాడు. ఏమిటి అనగా, దేవుని ఆలయంలో ఉన్నటువంటి బంగారు పాత్రలు, ఉపకరణాలు, పరిశుద్ధమైన పాత్రలు, ఆ పాత్రలను తీసుకుని వచ్చి విందు చేస్తూ అక్కడ ఉపపత్నులతో కొడుకుని అక్కడ ఏం చేశాడనగా దేవుని నామాన్ని అవమానపరిచే విధంగా ఆయన జీవించాడు. ఎలా ఉన్నది ఆయన జీవితం? అక్కడ ఆ ఆ పాత్రలు అక్కడ పెట్టుకొని అక్కడ ఎంత అవమానకరంగా చేశాడు అంటే అంత అవమానకరంగా. అందుకే ప్రభు అన్నాడు, నన్ను ఘనపరిచేవారిని నేను ఘనపరుస్తాను, నన్ను తృణీకరించేవారు తృణీకరం పొందుతారని బైబిల్ గ్రంథంలో చెప్పబడి ఉన్నది. కాబట్టి దేవునికి కోపం వచ్చింది, దేవుని ఉగ్రత బెల్షస్సరు మీదకి వచ్చింది. చూడండి, దేవుని పాత్రల్లో అక్కడ ద్రాక్షరసం పోసుకొని, అక్కడ ఆ మత్తు పానీయాలు పోసుకుని ఎంత దేవునికి కోపం తెచ్చాడంటే అంత గోప దేవునికి కోపం తెచ్చాడు. కనుక ప్రియులారా, ఎప్పుడైతే మనం దేవునికి విరుద్ధంగా ఉంటామో, ఎప్పుడైతే మనం పాపం చేస్తూ ఉంటామో, దేవుని ప్రేమను మనం అర్థం చేసుకోలేదో, దేవుని శిక్ష తప్పనిసరిగా మన మీదకి ఖచ్చితంగా వస్తూ ఉంది. ప్రియులారా, మనం చేసినవన్నీ కూడా అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే, మనం ఏమైతే మంచి కార్యాలు చేస్తామో ఆ మంచి కార్యాలు ప్రభు సన్నిధానంలో చేరుతాయి. ఏవైతే మనం చెడ్డ కార్యాలు చేస్తామో అవి దేవుని దగ్గరికి అవి కూడా చేరుతాయి. కనుక అన్నీ ఆయన తీసుకుంటాడు. మంచివారికి రావాల్సినటువంటి తీర్పు వారికి ఉంటుంది, చెడ్డవారికి రావాల్సినటువంటి తీర్పు చెడ్డవారికి ఉంటుంది. ఆ విధంగానే అంటే లోకంలో మంచివారు ఎవరు లేరు, అందరూ చెడ్డవారే. ప్రియులారా, ఎప్పుడైతే ప్రభువులు మనం అడుగు పెడతామో, యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తామో, మన పాపాలు ఒప్పుకుంటామో, పశ్చాత్తాపడతామో, ఆయన బిడ్డలుగా మనము తీర్చబడతాం. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులారా, ఇక్కడ ఆ దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయం రెండవ వచనంలో అలా ఉన్నది. అయితే ప్రకటన గ్రంథం ఎనిమిదవ అధ్యాయం నాలుగవ వచనంలో దేవ్ అంటే ఆ బలిపీఠం దగ్గర ధూపముతో నిండిన ఆ బలిపీఠం నిప్పులు తీసుకొని ఆ యొక్క దూత ఆ కుమ్మరించినటువంటి క్రమాన్ని మనం చూస్తున్నాం. అప్పుడు మెరుపులు, ధ్వనులను, భూకంపములు కలిగెను అని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి బలిపీఠం దగ్గర ఏమున్నాయి అంటే ప్రార్థన విజ్ఞాపనలు ఉన్నాయి. ఆ విజ్ఞాపనలు చూడండి, ఎవరికి రావాల్సినటువంటి తీర్పు వారికి వస్తూ ఉన్నది. నిప్పులతో కూడినటువంటి ఆ యొక్క ధూపాన్ని తీసుకుని భూమి మీద వేసినటువంటి క్రమం ఎనిమిదవ అధ్యాయం నాలుగో వచనంలో చెప్పబడింది. ప్రియులరా, ఇంకా వెనక్కి పోతే ప్రకటన గ్రంథం ఆరవ అధ్యాయం పదిహేడవ వచనంలో గొర్రెపిల్ల యొక్క ఉగ్రత దినము వచ్చి ఉన్నది అని బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి గమనించండి, ఈ ఉగ్రత దినము రాకమునుపే, ఇలాంటి పరిస్థితులు జరగకముందే యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. ఇక్కడ నలుగురు జీవులు దేవుని ఆలయం నుండి వచ్చి ఆ ఏడుగురు ఆ దూతలకు ఇవ్వగానే వారు ఆ పాత్రలు తీసుకునేటువంటి క్రమాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనములో అవిధేయులైన వారి మీదకి దేవుని ఉగ్రత వస్తూ ఉన్నది అని బైబిల్ గ్రంథం అక్కడ సెలవిస్తూ ఉన్నది. ఎవరైతే అవిధేయులుగా ఉన్నారో వారి మీదకి దేవుని ఉగ్రత, అనగా వారు చేసినటువంటి క్రమం, వారు చేసినటువంటి పాపం అలా ఉన్నది. కనుక గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఏడో వచనంలో కూడా అనగా నువ్వు ఏది విత్తితే, ఏది కొలిస్తే అదే కొలత నీకు కొలవబడుతుంది అని బైబిల్ సెలవిస్తుంది. ప్రియులరా, మంచివారిగా మనం ఉండాలి, మంచి విత్తనాలు విత్తేవారిగా మనం ఉండాలి, మంచి పలుకులు పలికే విధంగా మనం ఉండాలి, మంచి మాటలు మాట్లాడే విధంగా మనం ఉండాలి, మంచి పనులు చేసే విధంగా మనం ఉండాలి, మంచివారిగా మనం ఉండాలి. మంచివారిగా మనం ఉండాలంటే మంచివారు ప్రపంచంలో ఒక్కడే, నీతిమంతుడు ఒక్కడే, యేసుక్రీస్తు. ఆయన మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, పరిశుద్ధుడైనటువంటి ఆయన మన కొరకు రక్తము కార్చినటువంటి దేవుడు. జ్ఞాపం చేసుకుందాం. కాబట్టి ఆయన సొంత రక్షకుడిగా అంగీకరించాలి. పిల్లరా, ఈ దిన మనము ప్రకటన గ్రంథం పదిహేనవ అధ్యాయం ఏడవ వచనాన్ని ధ్యానం చేసుకున్నాం. నెక్స్ట్ పాఠంలో ఎనిమిదవ వచనానికి మనం వెళ్తాం. ప్రార్థన చేసుకుందాం. తప్పనిసరిగా ఈ వర్తమానాలు మీరు ఇతరులు కూడా షేర్ చేయవలసిందిగా నేను ప్రేమతో మనవి చేస్తున్నాను. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు ప్రభు. ఈ సమయంలో నైనా మీరు మాకు అందించినటువంటి ఈ లేఖన భాగాలను బట్టి ప్రభువ స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, నీ బిడ్డలమైన మమ్మల్ని జ్ఞాపం చేసుకుని ప్రభువ, మీరున్న వాక్ మీరు చెప్పిన వాక్యాలు ప్రభువ వాస్తవమైనవి, మా జీవితానికి అవసరమైనవి, నీ రాజ్యానికి ఏర్పాటు ఉన్నవిని గమనించి మా ప్రభువ. దేవా, ఉగ్రతకు మేము పాత్రలము కాకుండా నా తండ్రి, లోను కాకుండా నాయన నీ ప్రేమకు లోనయ్యే కృప దయచేయండి. దేవుని ఆలయములో మేము ఉండాలి నా తండ్రి. ఆలయం నుంచి వచ్చేటువంటి ఉగ్రత మీద ఆ పోయబడినటువంటి ఆ శాపానికి మేము గురి కాకూడదు మా ప్రభువ. కాబట్టి నాయన మమ్మల్ని సిద్ధపరచమని, మమ్మల్ని మా దేశాన్ని మా ప్రపంచాన్ని ఆశీర్వదించమని, దేవా నీ రాకడ కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.
ఏ అపాయము నన్ను సమీపించక, ఏ రోగమైనను నా దరికి చేరక, నీవు నడుపు మార్గములో నా పాదము జారక, నీ దూతలే నన్ను కాపాడి తీరా. నీవు నడుపు మార్గములో నా పాదము జా.